హలో అందరికీ, welcome to Madhu graceful bites. చూసారు కదా, మార్నింగ్ నుంచి చాలా వర్షం. ఇలాంటి చల్ల చల్లని వర్షంలో ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే వేడివేడిగా అరటికాయ బజ్జీలు చేసుకున్నాను. చాలా సింపుల్ అండి, చాలా తక్కువ టైంలో కూడా ఈ యొక్క టేస్టీ అయిన అరటికాయ బజ్జీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడు రొటీన్గా మిర్చి బజ్జీయే కాకుండా ఇలా టేస్టీగా అరటికాయ బజ్జీని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది చాలా సింపుల్ ప్రాసెస్, మనకి ఎక్కువ టైం పట్టకుండా ఇంట్లో ఉండే వాటితోటే ఇలాంటి టేస్టీ అయిన అరటికాయ బజ్జీని చేసుకోవచ్చు. ఇది లోపల చాలా సాఫ్ట్గా అరటికాయ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడండి. ఇదే ప్రొసీజర్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ చల్లని వర్షంలో ఈ అరటికాయ బజ్జీని మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ఇక్కడ నేను ముందుగా ఒక అరటికాయ తీసుకున్నాను. దాన్ని మొత్తం కూడా ఇలా పీల్ చేసేసుకోవాలి. ఇలా అంతా కూడా మనం స్కిన్ అంతా కూడా కట్ చేసుకోవాలి. ఇలా మనం అంతా తీసేసుకున్న తర్వాత దీన్ని మనము సన్నగా చిప్స్ లాగా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఎంత సన్నగా కట్ చేస్తున్నానో. మనకి ఎంత సన్నగా కట్ చేస్తే బజ్జీ అనేది అంత టేస్టీగా వస్తుంది. ఇలా కట్ చేసుకొని దీన్ని మనము పక్కకు పెట్టుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి మనం ఒక కప్పు వరకు శనగపిండి, అలాగే కొద్దిగా బియ్య పిండిని వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పు రుచికి సరిపడా అంత, అలాగే కారం వేసుకోవాలి, కొద్దిగా సోడాని కూడా వేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనము తగినంత వాటర్ని వేసుకోవాలి. ఒకేసారిగా వాటర్ పోసుకోవద్దండి, కొద్ది కొద్దిగా మనకి వాటర్ వేస్తూ కలుపుకోవాలి. ఒకేసారిగా వాటర్ వేస్తే పిండి అనేది ఎక్కువగా పల్చగా అయిపోతుంది. సో ఇది మనకి దోశ బ్యాటర్ లాగా ఉంటే సరిపోతుంది. మరీ క్రీమీగా కాకుండా లూజ్గా కాకుండా ఈ థిక్నెస్ తోటి ఉంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా ప్రిపేర్ చేసుకొని దీన్ని మనం పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి మనం కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు, అలాగే కొద్దిగా కారంని వేసుకోవాలి. ఇలా వీటిని వేసుకొని ఒక్కసారి మనము బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని దీన్ని మనం లైట్ పేస్ట్ లాగా ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ మసాలా అంతా కూడా మనకి బాగా మిక్స్ అయిపోవాలి. ఇలా దీన్ని మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఆ ముక్కలకి ఈ పేస్ట్ అంతా కూడా పట్టేయాలి. మనం ఫిష్ ఫ్రై చేస్తే ఫిష్కి ఏ విధంగా అయితే పట్టేస్తామో అలా దీనికి మసాలా అంతా కూడా అప్లై చేయాలి. ఇలా చేయటం వలన బజ్జీలో మనకి అరటికాయ అనేది చప్పగా ఉండకుండా టేస్టీగా ఉంటుంది. ఇలా మనం అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీన్ని మనం డీప్ ఫ్రై చేసుకోనికి ఒక ఐరన్ కడాయిని ఇలా పెట్టేసుకొని ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక దీంట్లోకి మనము ఇలా అరటికాయ తీసుకొని ఇలా పిండిలో ఒక్కసారి మనం డిప్ చేసుకొని, ఇక్కడ చూస్తున్నారు, కంప్లీట్గా డిప్ చేసేసుకొని వేడి వేడి ఆయిల్లో వేసేసుకోవాలి. అదేవిధంగా ఇంకోటి కూడా ఇలా పిండిలో డిప్ చేసేసుకొని మనము ఆయిల్లో వేడి చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా వేసుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది మనం మీడియం టు లో ఫ్లేమ్ కాకుండా హై ఫ్లేమ్లోనే ఇదంతా కూడా ప్రిపేర్ చేసుకోవాలండి. అప్పుడే మనకి చక్కగా ఫ్రై అవుతుంది, బజ్జీలు కూడా టేస్టీగా వస్తాయి. చూస్తున్నారు కదా, నాకు మంచి కలర్ వచ్చేసింది. అదేవిధంగా మిగతావన్నీ కూడా వేసేసుకుంటున్నాను. ఇలా మనకి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇలా ముందుగా టిష్యూ ఉన్న ప్లేట్లోకి వేసుకొని ఇప్పుడు మనం సర్వ్ చేసుకోవడమే. ఇక్కడ వేడి వేడి మిర్చి బజ్జీలు అలాగే పచ్చిమిర్చి ఆనియన్స్ వేసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ చాలా వర్షం. ఈ వర్షంలో మేమైతే ఇక్కడ అరటికాయ బజ్జీలు చేసుకొని తింటున్నాము. అంతే అండి, అరటికాయ బజ్జీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. చాలా సింపుల్గా ప్రాసెస్ అనేది ఉంటుంది. చూసారు కదండి వీడియో కంప్లీట్గా. ఇప్పుడు మీరు కూడా ఈ టేస్టీ అయిన అరటికాయ బజ్జీని మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కూడా మధు గ్రేస్ఫుల్ బైట్స్ ఛానల్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching Madhu Graceful Bites. Like, share, subscribe.